కంటిన్యూషన్ అండి. ఆ విధంగా మోషే ఏం చేసినాడంటే కలగబో బహుమానమందు దృష్టి ఉంచిండు. చాలా గొప్ప దృఢమైన విశ్వాసముతోటి ఉన్నాడు కాబట్టి మరి ఆ విధంగా ఆయన పారిపోయినప్పుడు మరి పశువులను కాయుచుండగా నిర్గమ 3:2లో ఒక పొద నడిమి అగ్ని జ్వాలలో యెహోవా దూత, ఇక్కడ చూడండి, యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని కాలిపోలేదు. అది మండుతా ఉంది, కాలిపోతలేదు. అయితే ఈయన ఏం చేసినాడు? 3:4లో అంటే అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోతలేదు, అటు తట్టు వెళ్తా చూస్తా అని అనుకున్నప్పుడు అతడు అటు తట్టు వచ్చుట యెహోవా చూచినాడంట. యెహోవా చూచి దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని పిలిచినాడు. ఆ విధంగా ఆయనకి ఇజ్రాయేలులను విడిపించేటటువంటి గొప్ప అదేంటిది నాయకత్వం ఇచ్చినాడు. మరి ఈ విధంగా ఈ పొద కాలిపోతలేదు, కానీ ఏంటిది మంట మండుతుంది. ఇక్కడ ఇది తీసుకోండి. మరి ఆ విధంగా మరి ఇదేంటిది అని అంటే పరిశుద్ధాత్మ అగ్ని. మరి అపోస్తుల కార్యము 2:1లో పరిశుద్ధాత్మ అగ్ని ఉంటుంది కదా, అది మనల్ని ఏం చేస్తుందంటే కాపాడుతుంది. ఈ దేవుని యొక్క అగ్ని, మంచి అగ్ని మనల్ని కాపాడుతుంది. మరి సంఖ్యాకాండంలో 26:61లో అన్య అగ్ని అక్కడ వారిని చంపేసింది చూడండి. అదే అగ్ని ఈ నెబుకద్నెజరు పెట్టినటువంటి అగ్ని వీళ్ళని చంపాలని చూసినాడు. కానీ ఏదైతే మోషేకు కనబడినటువంటి అగ్ని పొద మండుచున్నది కానీ కాల్తలేదో, అక్కడ ఏదైతే దేవదూతలాగా ఆయనకి యెహోవా దూత కనబడిందో అదే దూత ఈ మండుచున్నటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలు కాలిపోకుండా అక్కడ దిగి రాజుకి కనబడిందండి. అదే దూత, దేవదూత అది ఆయనకి కనబడింది అక్కడ. అందుకనే మంట కనబడుతుంది కానీ వారు కాలిపోతలేదు. ఇక్కడ పొద కాలుతున్నట్టు కనబడుతుంది కానీ పొద కాలలేదు. అక్కడ మరి షద్రకు మేషాకు అబేద్నెగోల దగ్గర మంట కనబడుతుంది కానీ అక్కడ కూడా అదే దేవ దూత అంటే యెహోవా దూత దిగింది కాబట్టి వారు కాలిపోలేదు. స్తోత్రం, హల్లెలూయా. అటువంటి అగ్నిని మనం కలిగి ఉందాం, అటువంటి అభిషేకమును మనం కలిగి ఉందాం, అటువంటి విశ్వాసమును కలిగి ఉందాం. షద్రకు మేషాకు అబేద్నెగోలు మోషే కలిగినటువంటి ఆ విశ్వాసమును కలిగి ఉండి ఆయన ఆజ్ఞలలో మనం స్థిర.